ఎంతో విశేషమైన kartika pournami పండుగ పర్వదినం రోజున మనం చేసే కొన్ని పనులు అనేవి మనకు విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. ముఖ్యంగా kartika pournami రోజున మనకు అదృష్టం కలగాలి అంటే ఏం చేయాలో చూద్దాం. 2025వ సంవత్సరంలో kartika pournami పండుగ పర్వదినం November 5వ తేదీ రోజు బుధవారం రోజున రానుండగా, ఈ రోజున సూర్యుడు ఉదయించే టైంకి పౌర్ణమి తిథి అంటే సూర్యోదయ సమయంలో పౌర్ణమి తిథి November 5వ తేదీ రోజున ఉంది. అందువల్లనే సూర్యోదయ సమయంలో ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథి ఆ రోజుకి వర్తిస్తుంది. కాబట్టి ఈ 2025వ సంవత్సరంలో kartika pournami తిథి November 5వ తేదీ రోజు. అలాగే ఈ రోజుననే ఉపవాసం ఉండాలి. అలాగే ఈ రోజుననే దీపాలు వెలిగించాలి. ముఖ్యంగా November 5వ తేదీ రోజున సూర్యోదయానికన్నా ముందుగానే నిద్ర లేవాలి. ముఖ్యంగా ఈ రోజున చేసేటువంటి నదీ స్నానం జన్మ జన్మల పాపాలను పోగొడుతుంది. ఈ రోజు నదీ స్నానం చేయడానికి అనుకూలమైనటువంటి శుభ సమయం ఉదయం 4:14 నుండి ఉదయం 5:12 వరకు. అలాగే ఇంట్లో కానీ గుడిలో కానీ దీపారాధన పూజ చేయడానికి అనుకూలమైన శుభ సమయం ఉదయం 7:58 నుంచి ఉదయం 9 గంటల మధ్యలో. ఈ సమయంలో ఇంట్లోని పూజా గదిలో కానీ అలాగే ఇంట్లోని తులసి కోట దగ్గర కానీ దీపారాధన చేయడానికి అనుకూలం. అలాగే సూర్యాస్తమయ సమయంలో ఇంటిలో కానీ లేదా గుడిలో కానీ దీపారాధన చేయాలి అనుకున్న వారికి, ముఖ్యంగా 365 వత్తులు వెలిగించాలి అనుకునే వారికి సాయంత్రం 5:15 నుండి రాత్రి 7:08 మధ్యలో చాలా అనుకూలమైన సమయం. ఈ సమయంలో చేసేటువంటి పూజ ఎంతో అదృష్టాన్ని ఇస్తుంది. అయితే kartika pournami రోజున ఖచ్చితంగా చేయవలసినటువంటి కొన్ని పనులు ఏంటో చూద్దాం. ముఖ్యంగా అవి మనకు అదృష్టాన్ని ఇవ్వడమే కాకుండా మన కష్టాలని దూరం చేస్తుంది. kartika pournami రోజున చేసేటువంటి నదీ స్నానం జన్మ జన్మల పాపాలను పోగొడుతుంది. సూర్యోదయానికన్నా ముందుగానే నిద్రలేచి దగ్గరగా ఉన్నటువంటి నదిలో నదీ స్నానం ఆచరించాలి. ముఖ్యంగా ఈ రోజున స్నానం చేయడం అనేది మొదటి నియమం. Karthika మాసం మొత్తం కూడా నదీ స్నానం చేయడం మంచిదే. అయితే కుదరని వారు కనీసం kartika pournami రోజుననైనా సరే నదీ స్నానం చేయాలి. లేదా ఇంటిలో స్నానం చేసిన నదులన్నింటినీ పేర్లను కూడా స్మరించుకొని స్నానం చేయాలి. ముఖ్యంగా ఈ రోజున దేవదేవతలందరూ కూడా పరమశివుణ్ణి పూజిస్తారు. అంతటి విశేషమైనటువంటి రోజున ఈ రోజు చేసేటువంటి నదీ స్నానం మన పాపాలను పోగొట్టడమే కాకుండా మన జీవితంలో అదృష్టాన్ని తెస్తుంది. అలాగే ఈ రోజున ఉపవాసం ఉండడం కూడా చాలా మంచిది. ఈ రోజు చేసే ఉపవాసం అనేది శివరాత్రి రోజు చేసే ఉపవాసంతో సమానమవుతుంది. ముఖ్యంగా ఈ రోజు ఓం నమః శివాయ మంత్ర జపాన్ని రోజు మొత్తం కూడా స్మరిస్తూ ఉపవాసం ఉండాలి. ఈ విధంగా చేసేటువంటి ఉపవాసం మన కష్టాలను దూరం చేస్తుంది, గ్రహ దోషాలను పోగొడుతుంది. ఈ రోజున ఉపవాసం చేసేవారికి ఏం తినకుండా ఈ రోజంతా కూడా ఆహారం తీసుకోకుండా ఉపవాసం ఉండడం కారణంగా మనసు దేవుని మీద లగ్నమవుతుంది. మన శరీరం కూడా శుభ్రపడుతుంది. రోజంతా కూడా ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ నమః అని దేవుడు పేర్లను తలుచుకుంటూ ఉండాలి. సాయంత్రం ఆకాశంలో పున్నమి చంద్రుణ్ణి చూసిన తర్వాత దీపారాధన చేసి ఇంటి దగ్గరలో ఉన్నటువంటి గుడిలో కూడా దీపారాధన చేసి, అందులోనూ ముఖ్యంగా శివాలయంలో స్తంభం దగ్గర, అలాగే శ్రీ మహావిష్ణువు ఆలయంలో ఉసిరి చెట్టు కింద దీపారాధన చేసి అప్పుడు ఉపవాసముని విరమించవచ్చు. వీలైతే మరుసటి రోజు వరకు ఉపవాసం ఉంటే మరీ మంచిది. అయితే సాయంత్రం సమయం వరకు దీపారాధన చేసే వరకు అయినా సరే ఉపవాసం ఉండి ఆ తర్వాత దీపారాధన చేసి భగవంతునికి పెట్టిన నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరిస్తూ ఉపవాసాన్ని విరమించవచ్చు. అలాగే kartika pournami రోజున వెలిగించేటువంటి దీపాలు అనేవి సంవత్సరంలోనే ప్రతిరోజు కూడా వెలిగించిన దానితో సమానమవుతుంది. అందుకే ఈ రోజున 365 వత్తుల దీపారాధన చేస్తారు. అయితే అదే ఇంట్లోని తులసి కోట దగ్గర, ఇంట్లోని పూజా గదిలో లేదా ఇంటి దగ్గర ఉన్నటువంటి గుడిలో ఇలా మీకు ఇష్టమైనటువంటి, ముఖ్యంగా మీ కుల దైవం దగ్గర కానీ ఈ రోజున దీపారాధన చేస్తే ప్రతిరోజు కూడా దీపారాధన చేసిన దానితో సమానమవుతుంది. అయితే చాలామంది దీపారాధన అంటే వత్తిని నూనెలో కానీ నెయ్యిలో కానీ వేసి వెలిగిస్తూ ఉంటారు. అయితే 365 వత్తుల పైన ఖచ్చితంగా కర్పూరపు బిళ్ళను ఉంచి ముందుగా అగరబత్తితో కర్పూరపు బిళ్ళను వెలిగించాలి. ఇలా 365 వత్తుల దీపారాధన చేసిన తర్వాత దీపానికి ఖచ్చితంగా పువ్వును నైవేద్యాన్ని సమర్పించాలి. అంటే అరటి పండును కానీ లేదా మరేదైనా పండును కానీ నైవేద్యంగా సమర్పించాలి. అలాగే నేలపైన దీపారాధన చేయకూడదు. అందుకే తమలపాకు పైన దీపారాధన చేయండి. అలాగే ఈ రోజున ఉసిరి దీపాన్ని కూడా వెలిగించాలి. kartika pournami రోజున వెలిగించే ఉసిరి దీపారాధన అపమృత్యు దోషాలను పోగొడుతుంది. ఉసిరికాయ పైన ఉసిరికాయను మధ్యగా కట్ చేసి గింజను తీసివేసి మధ్య భాగంలో ఒక వత్తిని నెయ్యిలో ఎప్పటి నుంచో ఉంచినటువంటి నెయ్యి వత్తితో దీపారాధన చేయాలి. అది కూడా దేవాలయంలో ఇంటి దగ్గరలో ఉన్నటువంటి గుడిలో చేస్తే చాలా మంచిది. ఇంకా ఈ రోజున ఎవరితో కూడా అనవసరమైన వాదనల గురించి మాట్లాడొద్దు. ముఖ్యంగా ఎవరితో కూడా ఎలాంటి గొడవ పెట్టుకోకూడదు. అలాగే ఈ రోజున నదిలో దీపాలను వదలడం కూడా చాలా మంచిది. ముఖ్యంగా అరటి దుప్ప పైన దీపాన్ని వెలిగించి నదిలో విడిచిపెట్టాలి. ఈ విధంగా చేసేటువంటి దీపం అనేది మన కష్టాలను దూరం చేస్తుంది, మన పాపాలను పోగొడుతుంది. ఈ విధంగా చేసేటువంటి దీపారాధన అంటే లక్ష్మీ అమ్మవారికి కూడా ఎంతో ప్రీతి. ఒకవేళ నదిలో దీపాలను వదలలేని వారు ఇంటిలోనే పెద్ద వెడల్పుగా ఉన్నటువంటి పాత్రలో నీటిని పోసి ఆ నీటిలో పసుపు, కుంకుమ, కొద్దిగా అక్షంతలు వేసి పువ్వులతో ఆ నీటిని అలంకరించి వాటిని ముందుగా ఆ పాత్రకి గంధం, కుంకుమ బొట్టు కూడా పెట్టాలి. అలాగే ఆ పాత్రని నదిగా భావించుతున్నట్టుగా ఆ నదిలో అరటి దుప్ప పైన దీపాన్ని వెలిగించి వదలాలి. అయితే దీపానికి పువ్వును సమర్పించాలి. ముఖ్యంగా ఈ రోజున చేసేటువంటి ఈ దీప నది దీపం అనేది మనకు ఎంతో అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే kartika pournami రోజున చేసేటువంటి వనభోజనాలు కూడా ఎంతో మంచి చేస్తాయి. వనభోజనాల కారణంగా అకారణంగా ఏర్పడినటువంటి అభిప్రాయ భేదాలు తొలగిపోతాయి. అలాగే ఈ రోజున చేసే వనభోజనం అనేది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకు సమర్పించే నైవేద్యంతో సమానమవుతుంది. ఉసిరి చెట్టు కింద ఒక్కరికైనా సరే అన్నదానం చేయడం చాలా మంచిది. kartika pournami రోజున చేసేటువంటి దాన ధర్మాలు కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. అలాగే Karthika masam చలికాలం మొదలయ్యేటువంటి సమయం కాబట్టి ఉసిరికాయ దీపారాధన కూడా చేయాలి. ముఖ్యంగా ఉసిరికాయ దీపారాధన గాలిని శుద్ధి చేయడమే కాదు, మన కష్టాలను దూరం చేస్తుంది. ముఖ్యంగా ఈ Karthika మాసంలో ఈ kartika pournami రోజున సూర్యోదయానికన్నా ముందుగానే నది స్నానం చేయడం, ఉపవాసం ఉండడం, దీపారాధన చేయడం, అలాగే ఓం నమః శివాయ మంత్ర జపం చేయడం, అలాగే తోచినంత ఇతరులకు దానం చేయడం, ఇంకా ఉసిరి దీపం, ఇవన్నీ కూడా మన కష్టాలను దూరం చేస్తాయి.